మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఫోన్ చేస్తలేరురా లేపుతలేరురా అంటే ఏందిరా చెప్పురా ఏందిరా చెప్పురా అంటే చెప్తానే అక్క అని ఆయన వాడు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు. వాడు చేస్తే కలవలేదు. ఇక వాడు చెప్తానే చెప్తానే అన్నాడు. వాడేం చెప్పలే.
ఈ సృష్టిలో, ఈ లోకంలో అన్నిటికంటే ముఖ్యమైనది ప్రాణం. ఆ ప్రాణం మనం చావుని మనమే కోరి తీసుకొని వచ్చి మనం నమ్ముకున్న కుటుంబాన్ని, మన భార్య పిల్లల్ని, మన అక్క చెల్లె అన్నదమ్ములను కూడా రోడ్డు పాలు చేసిన వాళ్ళు అవుతాం. చిన్న చిన్న సమస్యలు, ప్రాణం కంటే ఏది ముఖ్యమైనది కాదు. ఆత్మహత్య ప్రతిదానికి సొల్యూషన్ కాదు.
బోరుకాడికి పోయి మళ్ళీ వచ్చినప్పటి నుంచి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, స్విచ్ ఆఫ్ వస్తుంది, స్విచ్ ఆఫ్ వస్తుంది, స్విచ్ ఆఫ్ వస్తుంది. 1:30 నుంచి మా కోడలు చేస్తూనే ఉంది. మా ఇంటికానే ఉంది కోడలు, నా దగ్గరనే ఉంది నా కోడలు. అయ్యా నా మన్మడు కూడా నా ఇంటికానే ఉండు. 11:30కి మా కోడలతో మాట్లాడి 11:30కి నేను ఇంటికి వస్తున్నా అని చెప్పిండట. ఇక అంతకే తెలుసు. ఇక అదే లాస్ట్ ఫోన్ కాల్. ఇక మరి అమ్మాయి ఫోన్ చేసిందా, ఎవ్వరు ఫోన్ చేసిర్రు, ఏం చేసిర్రు, ఏం పోయింది.
నమస్తే, welcome to Suman TV. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో పోలీస్ అధికారుల ఆత్మహత్యలు అనేటివి చాలా చర్చనీయాంశమైనాయని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ స్థానికంగా అంటే ఈ ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో గతంలో కూడా ఎవరైతే ఆత్మహత్యలకు పాల్పడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎందుకింత ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు అని చెప్పేసి మనము ఒక్కసారి సుమన్ టీవీ బిక్నూర్కి అయితే వెళ్ళడం జరిగింది. బిక్నూర్లో ఒక ఇన్సిడెంట్ పైన ఎవరైతే బిక్నూర్ ఇప్పటి అంటే ప్రజెంట్ ఎస్ఐ అయినటువంటి సాయి కుమార్ గారితోనికైతే మనం మాట్లాడినాము. అప్పుడు కూడా అంటే ఈ ఆత్మహత్యలు ఎందుకు ఇంత జరుగుతూ ఉన్నాయి, ఒకవేళ ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళు ఒకవేళ ఇట్లాంటి థాట్స్ వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేయాలి అనే దానిపైన అయితే సుమన్ టీవీ ఎవరైతే మనకి బిక్నూర్ ఎస్ఐతోనైతే మాట్లాడడం జరిగింది. సాయి కుమార్ గారితో మాట్లాడినప్పుడు అంటే మా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, ఎలాంటి ఇన్సిడెంట్స్ ఏమైనా జరిగినా కూడా ధైర్యంగా ఉండాలి అన్న క్యాండిడేట్ వల్ల ఆత్మహత్యలు చేసుకోవడానికి గల కారణం ఏంది అని చెప్పేసి చాలామంది అనుకుంటా ఉన్నారు. సో ఏదేమైనప్పటికీ ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో మాత్రం కానిస్టేబుల్ అదేవిధంగా ఏదైతే మనకి పోలీస్ ఆఫీసర్స్కి సంబంధించిన ఆత్మహత్యల లేకపోతే ఇవేమైనా మర్డర్ చేసి వాళ్ళని లోపల పడేశారా అన్నట్టుగా కొంత ఒక అనుమానం అయితే రేగుతూ ఉందనేది మనకు ఒకటి తెలుస్తూ ఉంది. ఎందుకు మనం మర్డర్ అన్నాము అంటే కానిస్టేబుల్ ఎవరైతే బీబీపేటకి సంబంధించిన పోలీస్ స్టేషన్లో విధులు నిర్వర్తిస్తున్నటువంటి శృతి ఒంటిపైన గాయాలున్నాయనేది మనకు ఒక ప్రాథమిక సమాచారం అయితే రావడం జరిగింది. అంటే ఆత్మహత్య చేసుకోవడానికి వెళ్ళిన వాళ్ళు వాళ్ళపైన ఎలాంటి గాయాలు అనేది ఉండొద్దు, కాకపోతే అక్కడ గాయాలు ఉండడం అనేది ఒక ట్విస్ట్ అయితే ఉంది అని చెప్పి చెప్తా ఉన్నారు. ఒక కన్ఫ్యూజన్ అయితే ఏర్పడింది అనేది మనకు తెలుసా ఉంది. సో గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నాము, మార్చురీ దగ్గర అయితే ఉన్నాం. సో ఇక్కడ మార్చురీలో దాదాపుగా అంటే ఎర్లీ మార్నింగ్ అంటే మనకి 11 నుంచి అంటే నిన్న బుధవారం నైట్ నుంచి అంటే ఇది ఆఫ్టర్నూన్ నుంచి ఇదంతా జరిగింది అన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. ఎవరైతే ఎస్ఐ సాయి కుమార్కి సంబంధించిన కుటుంబీకులతో కూడా మాట్లాడినాం, వాళ్ళ బాబాయ్ అదేవిధంగా వాళ్ళ కన్న తండ్రితోనైతే మనం మాట్లాడినాం. అంటే ఎర్లీ మార్నింగ్ నుంచి 8 o'clock 9 o'clock టైంలో కూడా సాయి కుమార్ వాళ్ళ తండ్రితోనైతే కాల్ చేయడం జరిగిందని చెప్పి చెప్పారు. కాకపోతే పెట్రోల్కి సంబంధించి కూడా నాకు ఇట్లా డబ్బులేరా బెటా అని చెప్పేసి అంటే 200 కూడా వేసిర్రు అని చెప్పేసి వాళ్ళు ఒక విషయం అయితే మన సుమన్ టీవీతోనైతే వాళ్ళు పంచుకోవడం జరిగింది. కాకపోతే ఇంతలోనే అంటే ఈ టైంలోనే అంటే దాదాపు ఎర్లీ మార్నింగ్ నిన్న బుధవారం రోజు 10 గంటల నుంచి 1 గంటల సమయంలో అసలు ఏం జరిగింది అనేది పోలీస్ నివేదికలని మాత్రమే అది తెలవాలి. అంటే ఇన్వెస్టిగేషన్ అనేది ప్రాపర్గా జరిగితే మాత్రమే మనకేమైనా ఒక కొలిక్కొచ్చే అవకాశం ఉంటుంది అనేది మనకు ఇక్కడ స్థానికులు అయితే చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఫోన్ సిగ్నల్ ఆధారంగా వాళ్ళనైతే ట్రేస్ అవుట్ అయితే చేయడం జరిగింది. అంటే ముగ్గురు ఎట్ ఎ టైం వాళ్ళు అంటే మిస్ కావడం ఏంది, ఫోన్లు కూడా ఆఫ్ కావడం ఏంది అని చెప్పేసి చాలా వరకు కూడా అనుమానాలు అయితే రేగినాయి. కాకపోతే కామారెడ్డి ఎస్పీ అయినటువంటి సింధు శర్మ ఒక ప్రత్యేక బృందంతోనైతే ఇదంతా కూడా ఇన్వెస్టిగేషన్ అయితే చేపిస్తున్నారు అనేది ఒక విశ్వసనీయ సమాచారం అయితే మనకు వచ్చింది. కాకపోతే కడసారి చూసేందుకు ఎస్ఐ సాయి కుమార్, అదేవిధంగా Constable Shruti, కంప్యూటర్ ఆపరేటర్ అయినటువంటి నిఖిల్, సో వీళ్ళని చూడడానికైతే వాళ్ళ బంధువులు అదేవిధంగా వాళ్ళ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఇక్కడికి రావడం జరిగింది. ఎస్ఐ అయినటువంటి ఎవరైతే సాయి కుమార్ గురించి మాట్లాడుకుంటే మనకి మెదక్కి సంబంధించిన వ్యక్తిగా మనకి తెలుస్తూ ఉంది. సో బిక్నూర్ ఎస్ఐ సాయి కుమార్ సొంత గ్రామం ఏదైతే ఉందో మెదక్ జిల్లాలోని కొల్చారం, అదేవిధంగా బీబీపేటకి సంబంధించిన కానిస్టేబుల్ శృతి గురించి మాట్లాడుకుంటే తను సొంత గ్రామం గురించి మాట్లాడుకుంటే గాంధారి మండలం ఎల్లారెడ్డి నియోజకవర్గం అని చెప్పేసి మనకు ఒక సమాచారం అయితే రావడం జరిగింది. కాకపోతే అంటే ఈ ఇంకొకటి అంటే ఇద్దరు ఆత్మహత్య చేసుకోవడం వేరు, దీంట్లో ఇంకొక క్యాండిడేట్ అనే క్యాండిడేట్ ఆయన అడిషనల్గా రావడం ఏంది అనేది చాలా పెద్ద క్వశ్చన్ మార్క్ అయితే ఉంది. దీంట్లో మనకు సోషల్ మీడియాలో ఒక వీడియో అయితే viral కావడం జరుగుతూ ఉంది. ఇదొక ట్రయాంగిల్ లవ్ స్టోరీ వల్లనే ఇదంతా జరిగిందేమో అన్నట్టుగా చాలామంది చెప్తా ఉన్నారు. కాకపోతే ఇన్సిడెంట్లో భాగంగా అసలు ఏం జరిగింది అనే దానిపైన అయితే ఒక ఇన్ఫర్మేషన్ అయితే బయటకు రావాలా. లాస్ట్ కాల్ డేటాని వాళ్ళు పరిశీలిస్తే మాత్రమే మనకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చే అవకాశం ఉంటుంది అని చెప్పేసి మనకు తెలుస్తూ ఉంది. ఇక్కడ కామారెడ్డికి సంబంధించిన ఉన్నత అధికారులు అయితే రావడం జరిగింది. డిఎస్పి స్థాయి నుంచి కానిస్టేబుల్ స్థాయి వరకు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఈ జీజీహెచ్కి అయితే రావడం జరిగింది. ఇక్కడ ఈ మార్చురీకి అయితే వచ్చి శవ పంచనామా చేసుకోవడానికైతే ఇది అంతా బాడీని పంపించడానికైతే వాళ్ళు పూర్తిగా సన్నద్ధమైతే అయ్యారనేది మనకు తెలుసా ఉంది. కాకపోతే ప్రెస్తోని అంటే మన మీడియా మిత్రులతోని సిపి మనకి సింధు శర్మ గారు అయితే మాట్లాడడం జరిగింది. అసలు ఏం జరిగింది అనే దానిపైన అయితే ఒక టీంని అయితే ఫామ్ చేసి ఇన్వెస్టిగేషన్ అనేది ప్రాపర్గా చేస్తాము అని చెప్పేసి కూడా వాళ్ళు ఎవరైతే ఎస్పీ సింధు శర్మ అయితే చెప్పడం జరిగింది. కాకపోతే ఇది రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఒక సంచలన వార్తగా చెప్పుకోవాలి. ఎందుకంటే సామాన్య ప్రజలు ఆత్మహత్య చేసుకోవడం వేరు, అండ్ ఏదైతే మనకి పోలీస్ డిపార్ట్మెంట్లోనే ఇద్దరు అదేవిధంగా, ఎందుకంటే నేను ఎందుకు ఉన్నతాధికారులు అని చెప్తున్నా అంటే ఒక ఎస్ఐ స్థాయిలో ఉన్న వ్యక్తి ఇవాళ అతను ఆత్మహత్య చేసుకున్నాడా, లేకపోతే మర్డర్ ఎవరైనా చేశారా, లేకపోతే ఇప్పుడు ఈ ముగ్గురు అనే వాళ్ళు చనిపోయారు. కాకపోతే ఇంకొక వర్షన్ ఏంటంటే వీళ్ళని ఇంకెవరైనా తోసేసి చంపేశారా అన్నట్టుగా కూడా ఒక కోణం అయితే బయటపడతా ఉంది అనేది మనకు తెలుస్తూ ఉంది. సో ఏదేమైనప్పటికీ ఉమ్మడి నిజామాబాద్ జిల్లా మాత్రం ఇది ఒక హాట్ టాపిక్ అయిందని చెప్పుకోవాలి. ఇది సీఎం దృష్టికి వెళ్ళే వరకు కూడా ఇదంతా కూడా తీసుకెళ్తామని చెప్పేసి కుటుంబీకులు అయితే చెప్తా ఉన్నారు. మరి దీంట్లో ఎవరిది తప్పు అనే దానిపైన అయితే ఒక ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ అయితే చేస్తామని చెప్పేసి మనకి ఎస్పీ సింధు శర్మ గారు అయితే చెప్తున్న సిచ్యువేషన్ అయితే ఉంది. ఇక్కడ ప్రతిదీ కూడా వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. అంటే ఇక్కడ సిచ్యువేషన్ చూస్తే 3 బాడీస్ అనేటివి ఉన్నాయి. ఏదైతే మనకి ఎస్ఐ సాయి కుమార్కి సంబంధించిన బాడీని తీసుకెళ్ళడానికి కూడా అంబులెన్స్ అయితే రావడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ శృతికి సంబంధించిన మృతదేహాన్ని తీసుకోవడానికి కూడా ఆటోలు తీసుకురావడం జరిగింది. అంటే ఆటోలలో పంపిస్తారా లేకపోతే మరి ఈ అంబులెన్స్ సహాయంతోనే వాళ్ళు తీసుకెళ్తారా అనేది చాలా పెద్ద ఒక సిచ్యువేషన్ అనేది ఏర్పడింది. కాకపోతే ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో మాత్రం ఆత్మహత్యల కలకలం అనేది రేగుతూనే ఉంది. ఈ ఆత్మహత్యలు ఎప్పుడు చెక్ పెట్టే అవకాశం ఉంది అని చెప్పేసి మాట్లాడుకుంటే మాత్రం ఒకవేళ మీకు అట్లాంటి ఆలోచన ఏమైనా వచ్చినా కూడా డెఫినెట్లీ మీ కుటుంబీకులతో మీరు మాట్లాడుకోండి, మీ కుటుంబీకులతో మీరు మాట్లాడుకోండి అని చెప్పేసి కూడా చాలా వరకు కూడా అంటే పోలీస్ అధికారులు చెప్తా ఉన్నారు. కాకపోతే అలాంటి పోలీస్ అధికారులు ఇవాళ ఆత్మహత్య చేసుకొని చనిపోవడం అనేది తీవ్ర స్థాయిలో చాలామంది అయితే ఇవాళ భయపడుతున్న సిచ్యువేషన్ ఉంది. అంటే ఈ మర్డర్ల లేకపోతే ఈ సూసైడ్స్ అనే దానిపైన అయితే ఒక క్లారిఫికేషన్ అయితే ఇంకా రాలేదు. మరి ఇంకా ఎవరైనా అంటే ఇప్పుడు వీళ్ళు ముగ్గురు అయితే ఉన్నారు. ఈ ముగ్గురు కాకుండా ఇంకా వీళ్ళని అంటే చాలామంది ఏమంటున్నారు అంటే ఎస్ఐ సాయి కుమార్ వాళ్ళ తండ్రి ఏమంటున్నారంటే మా కొడుకైతే పిరికివాడు కాదు, తను 2018లో తను జాబ్ కొట్టడం జరిగింది, 24 సంవత్సరాలలోనే ఆయన ఎస్ఐగా తను జాబ్కి అయితే సెలెక్ట్ అయ్యాడు అని చెప్పేసి అన్న క్యాండిడేట్ ఇవాళ అట్లాంటి క్యాండిడేట్ ఇవాళ ఎట్లా చనిపోతాడు అనేది ఒక చాలా పెద్ద బిగ్ క్వశ్చన్ మార్క్ అయితే ఉంది. ఎందుకంటే ఎవరి వర్షన్ చూసినా కూడా వాళ్ళు వాళ్ళ గురించి అనుకూలంగానే చెప్తా ఉన్నారు. ఇప్పుడు శృతి వాళ్ళ పేరెంట్స్ గురించి మాట్లాడుకుంటే వాళ్ళు కూడా ఒకటే మాట్లాడుతూ ఉన్నారు. అంటే మా శృతి చాలా ధైర్యవంతురాలు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఎవరైతే నిఖిల్ గురించి మాట్లాడుకుంటే నిఖిల్ తల్లితో కూడా మనం మాట్లాడినాం. నిఖిల్ తల్లితో మాట్లాడినప్పుడు కూడా వాళ్ళు ఒకే మాట మాట్లాడుతూ ఉంది, ఇప్పటి వరకు ఎలాంటి ఇబ్బంది లేకుండే మాకు ఒకవేళ ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా, లేకపోతే వర్క్ ప్రెషర్ ఏమైనా ఉందా, లేకపోతే ఎవరైనా బెదిరించడము, బెదిరింపు కాల్స్ ఏమైనా వచ్చినాయా అని చెప్పేసి కూడా మనము నిఖిల్ తల్లితోనైతే మనం మాట్లాడడం జరిగింది. కాకపోతే అక్కడ సిచ్యువేషన్ అయితే అంటే మార్నింగ్ ఎర్లీ అంటే తను విధులకు వెళ్ళే టైంలో మాత్రం తను క్యాజువల్గానే వెళ్ళినాడు అని చెప్పేసి మనకి నిఖిల్ వాళ్ళ తల్లి అయితే చెప్పడం జరిగింది. మరి దీనికి అసలు ఎప్పుడు ముగింపు అయ్యే అవకాశం ఉంటుంది అనే దానిపైన అయితే క్లారిటీ అయితే రావాల్సి ఉంది. చూడాలి ఒకసారి. ఇప్పుడు పూర్తిగా ఏర్పాట్లు అయితే చేశారు. వారి వారి మృతదేహాల్ని వారి వారి స్వస్థలాలకైతే చేర్చడానికి కామారెడ్డి ఎస్పీ అయితే పూర్తిగా చర్యలు అయితే తీసుకున్నట్టు మనకు కనిపిస్తూ ఉంది. ఇప్పటికే 2 అంబులెన్స్లు అయితే వచ్చినాయి. ఈ 2 అంబులెన్స్లలో కూడా మృతదేహాలను అయితే తరలిస్తాము అని చెప్పేసి మనకి పోలీస్ అధికారులు అయితే చెప్తా ఉన్నారు. సో ఇది ఇక్కడున్న తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ కార్తిక్తో బాలు, సుమన్ టీవీ, కామారెడ్డి నుంచి.